వైసీపీ ప్రభుత్వ అడ్డగోలు నిర్ణయాలతో నెల్లూరు కంటైనర్ పోర్టు మూతపడిందని సర్వేపల్లి టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అసెంబ్లీలో ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు కృషితో 2019 నాటికి 6 లక్షల కంటైనర్ల ఉత్పత్తులు ఎగుమతులు దిగుమతులు చేసే స్థాయికి పోర్టు అభివృద్ధి చెందిందని గుర్తు చేశారు. 12,000 మందికి ఉపాధి కల్పించే అటువంటి కీలక పోర్టును జగన్ అన్యాయంగా అదానీకి కట్టబెట్టి రైతులకు బూడిద మిగిల్చారని మండిపడ్డారు. ప్రభుత్వం ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి నష్టపోయిన రైతుల్ని ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
కంటైనర్ పోర్ట్ని ఈరోజు మూసేయటం అంటే చాలా దురదృష్టకరమైన పరిస్థితులు అధ్యక్ష. నా సబ్మిషన్ ఏంటంటే, నా బాధ ఏంటంటే దాని మీద 2019కి అంతా 10,000 మంది ఉద్యోగాలు ఉపాధి వచ్చింది అధ్యక్ష. 2,000 మంది లోపల పర్మనెంట్ జాబ్స్ అధ్యక్ష. 12,000 మంది పొట్ట ఈరోజు కొట్టేసేసినారు. రాష్ట్రంలో సంవత్సరానికి రాష్ట్రానికి ఆదాయం 1000 కోట్లకు పోయింది అధ్యక్ష. నేను ఒకటే కోరుకున్నాను అధ్యక్ష, 6,000 ఎకరాలు ఆ పోర్టుకి మేము ఇచ్చాం, మా రైతు బిడ్డలు ఇచ్చారు, గ్రామాల నుంచి తరలిపోయినారు. దాన్ని బేస్ చేసుకుని 6,000 ఎకరాలు కృష్ణపట్నం పోర్ట్ ఎస్ఈజెడ్, దాన్ని బేస్ చేసుకుని 2,600 ఎకరాలు రిలయన్స్ థర్మల్ పవర్ ప్రాజెక్ట్, అది కాకుండా మేనకూర్ ఎస్ఈజెడ్, శ్రీ సిటీ ఎస్ఈజెడ్, ఇక్కడ కిసాన్ ఎస్ఈజెడ్ 2,300 ఎకరాలు, వేల వేల ఎకరాల దిశ. మళ్ళీ ఈ పోర్ట్ కోసం 6 లేన్ రోడ్, ఈ పోర్ట్ కోసం అనంతపురం వరకు రైల్వే లైన్, ఎన్ని వేల ఎకరాల దిశ, ఎన్ని వేల ఎకరాలు దీన్ని బేస్ చేసుకుని ఈరోజు మా కంటైనర్ పోర్ట్ మూసేసి బొగ్గు, బూడిద, ఐరన్ ఓర్ మా నెత్తిన, బూడిద మా నెత్తిన, గ్రామాలు గ్రామాలు బతకలేని పరిస్థితి, శ్వాసకోశ ఇబ్బందులు ఎన్ని. దాని తగ్గట్టు R&R colonies కూడా 300 చిల్లర కోట్లకు మొదలు పెడితే దాన్ని ఆపేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా. ఘోరాలు నేరాలు చేసి పారేశారు. ముఖ్యమంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేసుకుంటా, మీరు ఒక స్పెషల్ టీమ్ అండి, ప్రిన్సిపల్ సెక్రటరీస్ని ఎవరెవరిని వేస్తారో అక్కడ చెట్లు లేకుండా పోయినాయి, ఫారెస్ట్ వైలేషన్స్ ఉన్నాయి, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఇచ్చింది ఎన్ని బెర్తలకు ఇచ్చారు, అది పోయింది. అందుకని ఒక స్పెషల్ ఆఫీసర్స్ టీమ్ అయింది, వాళ్ళ హక్కులు కాపాడమని చెప్పి పడుతున్నా.